నమస్కారం. ఇవాళ వీడియోలో మనము చార్జ్‌షీట్ అనేది కోర్టులో ఫైల్ అయిన తర్వాత కోర్టులో ఉన్నటువంటి ప్రాసెస్ ఏ విధంగా నడుస్తుంది అనేది మనం తెలుసుకుందాము. అయితే దీంట్లో రకరకాలు ఉంటాయి. Summons cases, warrant cases, magistrate cases, sessions cases అనేసి. ఇంత డెప్త్లోకి మనం వెళ్ళే అవసరం లేదు. జనరల్గా పోలీసులు చార్జ్‌షీట్ అనేది ఫైల్ చేస్తే నార్మల్గా ఉండేటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చార్జ్‌షీట్ ఫైల్ అయిన తర్వాత మెజిస్ట్రేట్ గారిది కాగ్నిజెన్స్ తీసుకోవడం జరుగుతుంది. మెజిస్ట్రేట్ గారు కాగ్నిజెన్స్ తీసుకోవడం అంటే ఏంటంటే, మెజిస్ట్రేట్ గారు ఇప్పుడు ఆ కేసుని ఆయన పరిధిలోకి అఫీషియల్గా తీసుకున్నట్టు. ఈ పదం కాగ్నిజెన్స్ అనేది మనము ఎఫ్ఐఆర్ వీడియోలో చూసాము. అక్కడేమో కాగ్నిజబుల్ ఆఫెన్సెస్ ఉంటే పోలీసులు నేరుగా ఆ నేరాలను వారి పరిధిలో తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయవచ్చని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కాగ్నిజెన్స్ వచ్చింది. ఇదేమిటంటే, ఈ పోలీసులు ఏదైతే చార్జ్‌షీట్ ఫైల్ చేశారో ఆ చార్జ్‌షీట్లో ఈ నేరాలు ఏవైతే వాళ్ళు పెట్టారో వాటికి సంబంధించినటువంటి అడిక్వేట్ మెటీరియల్ ఉందా లేదా అని చూసి అప్పుడు ఆయన పరిధిలోకి తీసుకోవడం అన్నమాట. ఒకసారి మెజిస్ట్రేట్ గారు కాగ్నిజెన్స్ తీసుకున్నారంటే ఇక్కడి నుంచి అక్యూజ్డ్ పైన ఒక ప్రాబబుల్ కేసు ఉంది అని కోర్టు భావిస్తున్నట్టు. కానీ అతను నేరస్తుడు అని భావిస్తున్నట్టు కాదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ ప్రాబబిలిటీ ఉన్నది. సో ఫస్ట్ అతనికి ఏదో ఇంటిమేషన్ అయితే ఇవ్వాలి కదా, ఇవ్వకుండా మనం అతని పైన ఏమీ చర్య తీసుకోలేము. కాబట్టి సెకండ్ స్టేజ్లో ఆ నేరస్తుడికి కోర్టు నుంచి ఒక సమన్స్ అనేది వెళ్తాయి. సమన్స్ అంటే ఒక రకంగా నోటీస్ అన్నమాట. సమన్స్ అంటే పిలుపు. ఏమని? బాబు నీ పైన ఈ పలానా కోర్టులో ఈ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈ సెక్షన్స్ కింద కేసు ఫైల్ చేశారు, నువ్వు ఏదైనా సమాధానం చెప్పుకోవాల్సింది ఉంటే ఈ పలానా తారీఖు రోజు ఈ డేట్లో నువ్వు ఖచ్చితంగా హాజరవ్వాల్సిందే అని చెప్పేసి కోర్టు ఇస్తున్నటువంటి ఒక ఆర్డర్ అది. అది మనం ఇగ్నోర్ చేయకూడదు. ఎప్పుడైనా కోర్టు నుంచి సమన్స్ వచ్చాయంటే ఖచ్చితంగా అక్యూజ్డ్ ఆ కోర్టులో అటెండ్ అవ్వాల్సిందే. అది పంజాబ్ నుంచి వచ్చి ఉండొచ్చు, అది అరుణాచల్ ప్రదేశ్ నుంచి వచ్చి ఉండొచ్చు, తమిళనాడు నుంచి వచ్చి ఉండొచ్చు, ఏ కోర్టు అయినా కూడా సమన్స్ ఒకసారి వచ్చాయంటే అక్కడికి వెళ్ళాలి మనము. వెళ్ళకపోతే ఏమవుతుంది? అరెస్ట్ వారెంట్ ఇష్యూ అవుతుంది. మనం వెళ్ళలేని పరిస్థితి ఉంటే సరే అడ్వకేట్ని పెట్టుకొని ఇంకొక డేట్ అనేది రిక్వెస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇగ్నోర్ మాత్రం చేయకూడదు. ఇప్పుడు ఈ సమన్స్ అందుకున్నటువంటి అక్యూజ్డ్ ఒకసారి వచ్చాడు అనుకుందాం, ఆ వాయిదాలో వచ్చాడు. అప్పుడు మూడో స్టెప్ అన్నమాట. మూడో స్టెప్ ఏమిటి అంటే, అతని పైన అసలు పోలీసులు ఏం ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, ఏంటి ఆ కేసు అనేది అతనికి ఏదో ఒకటి తెలవాలి కదా. ఇప్పటివరకు అతనికి ఏం తెలియదు. అతనికి పోలీసులు ఛార్జ్షీట్ నేరుగా తీసుకెళ్ళి కోర్టులో ఫైల్ చేస్తారు కానీ అక్యూజ్డ్కి ఫోన్ చేసి నీ పైన ఛార్జ్షీట్ ఫైల్ చేసాం వచ్చి తీసుకో అని చెప్పి కాపీ ఇయ్యరు అతనికి. సో కాబట్టి కోర్టులో అతనికి ఏదో ఒకటి మనం చూపించాలి కదా, ఏంటి నీ పైన కేసు అని చెప్పి. అందుకని ఇక్కడ కాపీస్ ఇస్తారు. ఏమేమి కాపీస్ ఇస్తారు అంటే ఫ్రీ కాపీస్ ఇస్తారు. ఒకటి ఆ complaint, FIR, chargesheet తోటి అటాచ్ అయినటువంటి statements, material, post mortem report కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్ కానీ ఇట్లాంటి మెటీరియల్ అంతా కూడా అతనికి ఫ్రీగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు కాపీస్ అందుకున్నటువంటి అక్యూజ్డ్ ఖచ్చితంగా మరి కోర్టుకి అటెండ్ అవుతాడని గ్యారంటీ ఏమైనా ఉన్నదా? లేదు కదా. ఒక్కొక్కసారి అక్కడ మెటీరియల్ తెలిసిపోయింది అతనికి, అతను ఎస్కేప్ అయితే. సో కాబట్టి నెక్స్ట్ స్టేజ్లో ఏంటంటే కోర్టు అతనికి నీకు ఇంత టైం ఇస్తున్నాము, నెక్స్ట్ వాయిదాకి నువ్వు ఇంత అమౌంట్కి ఇంతమంది షూరిటీస్ని పట్టుకొచ్చి కోర్టులో కట్టు అని చెప్తారు అన్నమాట. అంటే షూరిటీస్ అంటే ఏంటంటే ఒక విధంగా మాకు ఈ వ్యక్తి తెలుసు, ఈ నేరస్తుడు మాకు తెలుసు, అతను టైం టు టైం కోర్టుకు వచ్చి అటెండ్ అవుతాడు, ఈ కేసుని పర్సూ చేసుకుంటాడు, ఈ కేసు వదిలిపెట్టి పారిపోడు, అతను పారిపోతే బాధ్యత మాది అని చెప్పేసి కోర్టు నిర్ణయించినంత అమౌంట్ని కోర్టులో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది అక్యూజ్డ్ తరఫున వేరే వాళ్ళు. దీన్నే మనము షూరిటీ అంటాం. ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతాయంటే సెషన్స్ కేసెస్ ఉన్నాయనుకోండి, అరెస్ట్ అయ్యి కొంతమంది జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారంటే వాళ్ళు జ్యుడిషియల్ రిమాండ్లో ఉండంగానే కూడా ఇక్కడ ట్రయల్కి వెళ్ళొచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, జ్యుడిషియల్ రిమాండ్ నుంచి బెయిల్ తీసుకొని బయటకు వస్తారు. అట్లాంటప్పుడు మళ్ళా ఫ్రెష్గా షూరిటీ కట్టే అవసరం ఉండదు. ఆల్రెడీ బెయిల్ అంటేనే షూరిటీలు కట్టినట్టు. సో కాబట్టి అదైనా నడుస్తుంది. సపోజ్ ఒక అక్యూజ్డ్ షూరిటీ కట్టే పరిస్థితిలో లేడు, అప్పుడు ఏంటి పరిస్థితి అంటే అతను ఇంకా జైల్లో కూర్చోవాల్సిందే. సో జైల్లో అయినా ఉండాలి మనిషి, లేదా బయట ఉండాలంటే షూరిటీలు కట్టాలి. సరే, ఈ స్టేజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ఏమిటి అంటే examination of accused. Examination of accused అంటే ఏంటంటే, బాబు నువ్వు పోలీసులు ఫైల్ చేసినటువంటి ఛార్జ్షీట్ చూసావు కదా, ఇప్పుడు ఈ పర్టికులర్ సెక్షన్కి నువ్వు నేరం చేసినట్టు నువ్వు ఒప్పుకుంటున్నావా, నువ్వు చెప్పాల్సింది ఏమైనా ఉందా అని అడుగుతారు అన్నమాట. ఎందుకు అడుగుతారు అంటే నెక్స్ట్ స్టేజ్లో కోర్టు అఫీషియల్గా ఆ నేరస్తుడి పైన కొన్ని ఛార్జెస్ అనేది ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇతను ఏదైతే చెప్తున్నాడో అతనికి ఏదైనా ఒకవేళ ఎక్స్ప్లెనేషన్ ఉంటే దానికి అనుకూలంగా ఇక్కడ ఛార్జెస్ అనేది ఫ్రేమ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ స్టేజ్లో లేదు అసలు అతను డిశ్చార్జ్ పిటిషన్ ఒకవేళ ఫైల్ చేసుకుంటే అసలు కేసే లేదు, ఇక్కడ ఛార్జ్షీట్లో సఫిషియెంట్ మెటీరియల్ లేదు అని చెప్పేసి ఒక్కొక్కసారి కోర్టులో అతన్ని ఈ స్టేజ్లోనే డిశ్చార్జ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. డిశ్చార్జ్ అంటే ఇక ఆ కేసు అక్కడితోటి నిలిచిపోయినట్టు, నెక్స్ట్ ట్రయల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఇతను ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. సో ఈ స్టేజ్లో అక్యూజ్ని ఎగ్జామినేషన్ చేసిన డిశ్చార్జ్ చేస్తే కేసు ఇక్కడితో ఆగిపోయింది. సో ఎగ్జామినేషన్ ఆఫ్ అక్యూజ్డ్ కానీ డిశ్చార్జ్ ఆఫ్ అక్యూజ్డ్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్. ఈ ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అంటే ఏంటంటే కోర్టు ఆ ఛార్జ్షీట్లో ఉన్న మెటీరియల్ ప్రకారం స్పెసిఫిక్గా అసలు ఈ నేరస్తుడి పైన ఏంటి కేసు అనేది రాయడం జరుగుతుందన్నమాట. ఛార్జెస్ ఏంటనేది ఫ్రేమ్ చేస్తారు. ఎందుకంటే రేపు ట్రయల్ కూడా ఈ ఛార్జెస్ పెట్టడం మీదనే నడుస్తుంది. సో ఈ ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అనేది అయిపోయిన తర్వాత అతనికి ప్లీ ఆఫ్ గిల్టీకి ఒక అవకాశం ఇస్తారు. అంటే కోర్టు ఇప్పుడు నీ పైన ఈ ఛార్జెస్ అనేది ఫ్రేమ్ చేసింది, నువ్వు ఈ స్థాయిలోనే నేరం ఒకవేళ ఒప్పుకుంటే అప్పుడు ప్లీ ఆఫ్ గిల్టీ కింద మనకి తక్కువ పనిష్మెంట్ ఉంటుంది. కొన్ని అన్నింటికీ ఉండదు. ప్లీ ఆఫ్ గిల్టీ అనేది డెత్ పనిష్మెంట్ కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానీ 7 సంవత్సరాల కంటే ఎక్కువ పనిష్మెంట్ ఉన్నటువంటి ఆఫెన్సెస్లో నేను నేరం చేశాను కాబట్టి తక్కువ శిక్ష వేయండి అని చెప్పి ఒప్పుకోవడానికి ఉండదు అట్లా. సో ఈ ప్లీ ఆఫ్ గిల్టీ అంటే ఇందులో మరి తక్కువ పనిష్మెంట్ అంటే ఒకటి ప్రొబేషన్ మీద వదిలిపెట్టవచ్చు, లేదా అతనికి అడ్మానిషన్ అంటే అతనికి ఒక హెచ్చరిక వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టవచ్చు. కొన్నింట్లో ఏంటంటే 1/4 of the punishment, 1/6 of the punishment అని ఉంటుంది. వీటి గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాము. సో ఈ విధంగా అతను ఈ స్టేజ్లోనే ఆ అడ్వాంటేజ్ తీసుకోవచ్చు అక్కడ. అంటే తక్కువ పనిష్మెంట్కి అతను నేరం ఒప్పుకుంటే తక్కువ పనిష్మెంట్ పడేటట్టు కూడా అతను తీసుకోవచ్చు. అతను తీసుకోలేదనుకోండి, ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అయిపోయింది, ప్లీ ఆఫ్ గిల్టీ అతను తీసుకోవటం లేదు, నేనేమి తప్పు చేసినట్టు నేను ఒప్పుకోవటం లేదు, మీరు నా పైన కేసు నడిపించుకోండి అన్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ప్రాసిక్యూషన్ వారి ఎవిడెన్స్ని కోర్టు ముందర పెట్టాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా కోర్టు ఛార్జ్షీట్లో ఉన్నవి సత్యం అని చెప్పి 100% అది కరెక్ట్ కాబట్టి ఇతను మనం పనిష్ చేద్దామని భావించదు. ఇప్పుడు కోర్టుకి వచ్చి ఆ సాక్షులు ఆ ఆధారాన్ని తీసుకొచ్చి ఇక్కడ నడిచేదాన్నే మనం ఏమంటామంటే ట్రయల్ అంటాం. ట్రయల్ అంటే ఒక పరీక్ష, టెస్ట్ చేయడం. ఒక ఉదాహరణకి మనము బట్టల షాప్కి వెళ్ళామనుకోండి, షోరూమ్కి, ఏదైనా డ్రెస్ మనకి నచ్చిందంటే మనము అది టెస్ట్ చేస్తాం. ఎక్కడ చేస్తాము? ట్రయల్ రూమ్స్ అని ఉంటాయి. సో it means ఈ సాక్ష్యాలు ఈ ఆధారాలు బట్టి ఈ వ్యక్తి ఈ నేరం చేశాడని మనము భావించవచ్చా అనేది టెస్ట్ చేయాలి కదా. సో ఆ టెస్టింగ్ అనమాట. దీంట్లో మొదటి స్టేజ్లో ఏంటంటే ప్రాసిక్యూషన్ విట్నెసెస్ని తీసుకొస్తారు. అందులో కంప్లైనెంట్ కావచ్చు, సాక్షులు ఎవరైతే ఐ విట్నెస్లు ఉన్నారో వాళ్ళు కావచ్చు, ఎక్స్పర్ట్స్ పోస్ట్ మార్టం చేసినటువంటి డాక్టర్ కావచ్చు, ఫొరెన్సిక్ ఎక్స్పర్ట్ కావచ్చు. ఇట్లా అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలని ఆధారాలని తీసుకొచ్చి ఇప్పుడు ఏమవుతుంది, అక్కడ ట్రయల్ అనేది నడుస్తుంది. ట్రయల్ అనేది ఎగ్జాక్ట్గా ఏం నడుస్తుంది అనేది మనం ఇంకో వీడియోలో చూద్దాము. Chief examination, cross examination, re examination అనేవి మనం తర్వాత చూద్దాం. కాకపోతే ఇందులో బేసిక్గా ఏంటంటే ప్రశ్నలు అడిగి వాళ్ళు ఎంతవరకు నిజం చెప్తున్నారు, ఎంతవరకు అసలు అలా జరిగే అవకాశం ఉంది, జరిగే అవకాశం లేదని చెప్పేసి అక్కడ ఒక టెస్ట్ నడుస్తుంది అనమాట. ఇప్పుడు ప్రాసిక్యూషన్ ఎవిడెన్స్ అయిపోయిన తర్వాత అతన్ని మళ్ళీ ఒక ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ ఏంటంటే, ఇప్పుడు సాక్షులంతా ఏం చెప్పారో నువ్వు చూసావు, ఆల్రెడీ ఛార్జెస్ ఏం ఫ్రేమ్ అయినాయో నీకు తెలుసు. సో ఈ స్టేజ్లో నువ్వు చెప్పాల్సింది ఏమైనా ఉందా అని అడుగుతారు. అంటే ఒక్కొక్కసారి ట్రయల్ నడిచేటప్పుడు ఏదైనా ఇతనికి అగెన్స్ట్గా ఇన్క్రిమినేటింగ్ మెటీరియల్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఇతను ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇయ్యదలుచుకుంటే ఇచ్చుకోవచ్చు. దాన్నే మనము ఎగ్జామినేషన్ ఆఫ్టర్ ట్రయల్, ఇది సిఆర్పిసిలో 313 ఎగ్జామినేషన్ అని చెప్పి పిలుస్తారు. ఇప్పుడు I think అది 353 BNSS కింద ఎగ్జామినేషన్ అంటాం. అతను ఉంది నేను చెప్పుకోవాల్సినది అనేదైనా అన్నాడు అనుకోండి, లేదు వాళ్ళు చెప్పిన దానికి నా దగ్గర సంజాయిషి ఉన్నది, దానికి ఉన్న ఒక జవాబు ఉన్నది నా దగ్గర అని చెప్తే అప్పుడు డిఫెన్స్ ఎవిడెన్స్కి వస్తుంది అనమాట. అప్పుడు అతని తరఫున అతని సాక్షుల్ని ఆధారాల్ని కూడా హాజరుపరచవచ్చు. అతని అప్పటి వరకు అతని తరఫున ఉన్నటువంటి సాక్షుల్ని ఆధారాల్ని ఏ స్టేజ్లో కూడా కోర్టు ముందర హాజరుపరిచేటువంటి అవకాశం ఉండదు. ఈ లాస్ట్ స్టేజ్లోనే, అంటే ప్రాసిక్యూషన్ ఎవిడెన్స్ అయిపోయిన తర్వాతనే ఇప్పుడు వస్తుందన్నమాట డిఫెన్స్ ఎవిడెన్స్ కోసం. సో డిఫెన్స్ ఎవిడెన్స్ అనేది తను ప్లేస్ చేశాడు. నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే ఆర్గ్యుమెంట్స్కి వస్తుంది. ఆర్గ్యుమెంట్స్ అంటే వాదనలు అన్నమాట. ఇందులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ వారు, డిఫెన్స్ అడ్వకేట్ గారు, వీరిద్దరూ వారి కేసులో ఉన్నటువంటి ఫ్యాక్ట్స్ని ప్లేస్ చేస్తూ సాక్షులు ఏమేం చెప్పారు, అందులో ఉన్నటువంటి అందులో ఆ పరీక్ష అక్కడ పెట్టినటువంటి ప్రశ్నలు ఏమిటి, ఆ టెస్టులో నుంచి రిజల్ట్ ఎంత కన్సిస్టెంట్గా వచ్చిందని చెప్పి ప్రాసిక్యూషన్ వారు, డిఫెన్స్ అడ్వకేట్ ఏమో అక్కడ విట్నెస్లు ఈ విధంగా ల్యాప్సెస్ ఉన్నాయి, వీళ్ళ క్రెడిబిలిటీ కరెక్ట్గా లేదని చెప్పేసి ఆయనను ఛాలెంజ్ చేస్తూ, ఇందులో సుప్రీంకోర్టు ఏవైనా తీర్పులు అవి ఇస్తే వాటిని సైటేషన్స్ అవి పెట్టుకుంటూ కోర్టుకి కంప్లీట్గా ఫైనల్గా సబ్మిషన్స్ చేయడం జరుగుతుంది. ఇక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది కోర్టు యొక్క నిర్ణయం. ఇప్పటి వరకు కోర్టు అక్కడ ట్రయల్లో నడిచినటువంటి టెస్ట్ని ఏ విధంగా పరిశీలించింది, ఆ పరిశీలించిన తర్వాత వీళ్ళు చెప్పేటువంటి ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత కోర్టు ఏ నిర్ణయంకి వచ్చింది, ఇతను ఇప్పుడు నేరం చేసినట్టుగా కోర్టు భావిస్తుందా లేదా. ఒకవేళ కోర్టు భావించట్లేదు అనుకోండి, అతను నిర్దోషాన్ని కోర్టు భావించింది, అప్పుడు ఏం జరుగుతుంది, ఒక జడ్జ్మెంట్ ఆఫ్ ఎక్విటల్ ఇచ్చేసి అతన్ని వదిలేయడం జరుగుతుంది. ఒకవేళ అక్యూజ్డ్ ఎక్విటల్ అయ్యాడు అనుకోండి, ప్రాసిక్యూషన్ అపీల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదు ఒకవేళ కోర్టు ఎక్విట్ చేయకుండా ఇతను నేరం చేశాడని కోర్టు భావిస్తే, ఆ సాక్ష్యాల్ని ఆధారాల్ని బట్టి వాళ్ళు కన్సిస్టెంట్గా ఉన్నారని చెప్పి కోర్టు భావిస్తే, అప్పుడేం జరుగుతుందంటే అతనికి ఆ సెక్షన్లకి సంబంధించినటువంటి శిక్షలు ఏమేమైతే ఉన్నాయో వాటిల్లో ఏం వేయాలనేది ఒకసారి అతన్ని అడగడం జరుగుతుంది. అంటే అతనికి శిక్ష వేసే ముందర అసలు అతని పరిస్థితి ఏంటో కోర్టు ఒకసారి అడుగుతుంది అనమాట. నువ్వు చెప్పాల్సింది ఏమైనా ఉందంటే అతను చెప్పుకున్నాడు అనుకోండి, సపోజ్ నేను మా తల్లిదండ్రులకు ఒకటినే కొడుకుని, నాకు చాలా ఏజ్డ్ పేరెంట్స్ ఉన్నారు, మా చెల్లి పెళ్లి బాధ్యత కూడా నా పైన ఉన్నది, ఈ స్టేజ్లో మీరు నన్ను ఇన్ని సంవత్సరాల వరకు జైలుకి పంపించారంటే వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు లేరని ఏదో ఒకటి అతని ప్రాబ్లమ్స్ ఒకవేళ చెప్పుకున్నాడంటే ఆ పరిస్థితుల్ని బట్టి కోర్టు మేబీ కొద్దిగా దయ చూపించి అతనికి కాస్తంత తక్కువ పనిష్మెంట్ వేస్తే అవకాశం ఉంది, వేసే అవకాశం ఉంటుంది. సో అల్టిమేట్గా ఏమవుతుంది, కన్విక్షన్ పడిన తర్వాత అతనికి క్వాంటమ్ ఆఫ్ సెంటెన్స్ ఎంత వేయాలో నిర్ణయించి ఆ జడ్జ్మెంట్ అనేది ఇచ్చేస్తారు. ఇక జడ్జ్మెంట్ అనేది ఇచ్చిన తర్వాత కావాలంటే మళ్ళీ అపీల్కి వెళ్ళొచ్చు అక్యూజ్డ్. సో ఇక్కడ వరకు ట్రయల్ ప్రాసెస్ అనేది ముగిసినట్టు. మనకి అపీల్లో ఏం జరుగుతుందనేది మనం తర్వాత క్యాజువల్గా మనం తెలుసుకుందాము, అదేమంత ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ట్రయల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు నేను సమప్ చేసే ముందర బ్రీఫ్గా చెప్పాలంటే చూడండి, ట్రయల్ కోర్ట్ అనేది ఒక క్రికెట్ స్టేడియం లాంటిది. ఇక్కడ టెస్ట్ మ్యాచ్ నడుస్తుంది, మీరు ఏం చేయాలన్నా కూడా ట్రయల్ కోర్టులోనే, హైకోర్టులో సుప్రీంకోర్టులో ట్రయల్స్ నడవవు.
ఈ సాక్ష్యాలను ఆధారాలను పరిశీలించాల్సిన ఏకైక అవకాశం, ఆఖరి అవకాశం ఇక్కడే వస్తుంది. చాలా రేర్ కేసెస్లో ఏంటంటే ఎవిడెన్స్ అనేది మళ్ళీ రీఓపెన్ అవుతుంది అపీల్లో, కానీ అది ఎప్పుడు అది ఆల్మోస్ట్ మీకు 99% అది జరిగే పని కాదు అది. సో కాబట్టి ట్రయల్ కోర్టులో మీ కేసు ఉన్నంత వరకు చాలా జాగ్రత్తగా దాన్ని ట్రయల్ చేసుకోవాలి. అక్కడ ఇగ్నోర్ చేసేసి మనం అవాయిడ్ చేసుకున్నామంటే అందులో కన్విక్షన్ పడిందంటే నెక్స్ట్ కోర్ట్స్కి, అపీల్ కోర్ట్స్లో మనం వెళ్ళినప్పుడు ఇంకా ట్రయల్ అనేది ఉండదు, మళ్ళీ ఆ సాక్షుల్ని పిలవడం అనేది ఉండదు. మరి ఏముంటుంది అంటే థర్డ్ ఎంపైర్ ఏ విధంగా అయితే వీడియో మళ్ళీ రీప్లే చేసి చూస్తారో ఓన్లీ దాంట్లోనే డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది కదా, అట్లా ఈ రికార్డులో ఏమున్నదో వాటిల్లోనే వాళ్ళు డిసైడ్ చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ ప్రశ్న అడగడానికి ఇంకొకసారి అవకాశం ఇవ్వరు. అంటే మనం అడగాల్సిన ప్రశ్న ఆ రోజు అడగలేదు ట్రయల్ నడుస్తున్నప్పుడు అంటే ఇంకా దాంతో క్లోజ్ అయిపోయినట్టే, మనకి ఇంకా లైఫ్లో అవకాశం అనేది రాదు. So that is the importance of the court procedure. అదండి ఇవాళ వీడియో. మనము నెక్స్ట్ వీడియోస్లో మరిన్ని అంశాలను మనం తెలుసుకుందాము. అంతవరకు నమస్కారం.